Welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో గురువారం సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో 7వ వార్డు కౌన్సిలర్ చంద్రశేఖర్ రెడ్డి తమ వార్డులో ఇప్పటి వరకు ఏం పనులు చేశారో సమాధానం చెప్పాలని మున్సిపల్ చైర్పర్సన్ను, అధికారులను నిలదీశారు. తమ ప్రశ్నలకు సంతృప్తికర సమాధానాలు ఇవ్వలేదని వాకౌట్ చేశారు. అనంతరం కౌన్సిల్ హాలు బయట చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. 7వ వార్డులో ఇంతవరకు ఏ పనులు చేశారో తెలియజేయాలన్నారు. పనుల విషయాలపై పలు కౌన్సిల్ సమావేశంలో అడిగితే సమాధానం లేదన్నారు. ఈసారి కౌన్సిల్ సమావేశంలో తాను అడిగిన ప్రశ్నకు సమాధానం లేకపోతే కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తామన్నారు.
మొత్తుకోవడం తప్ప ఏమన్నా ఉన్నదా? ప్రతి కమిషనర్ దగ్గర, చైర్పర్సన్ గారి దగ్గర, ప్రతి మీటింగ్ లో
మీరు చాలా చాలా ఇండిసిప్లైన్ గా వ్యవహరిస్తున్నారండి. చాలా ఇండిసిప్లైన్ గా వ్యవహరిస్తున్నారు.
నేను మొత్తుకోవడం కానీ
ఇది కాదు పద్ధతి.
10 10 సమస్యలు మీకు చెప్తే కనీసం ఒక సమస్య మీరు సాల్వ్ చేశారా?
పార్టీల గురించి ఇక్కడ మాట్లాడి మిగతా వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు. చాలా ఇండిసిప్లైన్ బిహేవియర్ ఈ రోజు మీరు చేసింది.
ప్రతి చెప్పండి మేడం, నేను అడగకుండా డిమాండ్ చేస్తున్నా, కమాండ్ చేస్తున్నా, చెప్పండి. నా వార్డుకి మీరు ఏం చేసినారో చెప్పండి.
ఇప్పుడే లిస్ట్ తెప్పిస్తారండి, వాళ్ళు చెప్తారు మీ వార్డులో ఏం వర్క్స్ జరిగాయో.
ఏం చెప్తారో చెప్పనండి, ఏం చెప్తారో చెప్పండి. Ready, I am ready to listen,
వినండి, అన్ని వార్డ్స్ లో అవే జరిగాయండి.
I am ready to listen. Tell me,
మనకి వచ్చిన funds ని బట్టి మనం ఏ వర్క్స్ అది చేస్తూ ఉంటాం.
ఏం చేశారు మీరు 3.5 సంవత్సరంగా చెప్పండి. ఇంకో సంవత్సరానికి అబాలిష్ అయిపోతుంది కౌన్సిల్, మున్సిపాలిటీ కౌన్సిల్ అబాలిష్ అయిపోతా ఉంది.
ఇంకా 1 ఇయర్ ఉంది కదా, 1 ఇయర్ మీరు అధికార పార్టీ అంటున్నారు కదా, ఈ 1 ఇయర్ లో మీరు ఏం చేస్తారో చూస్తామండి.
మీరేం చేశారు? నా వార్డుకి ఏం చేశారు? ఒక్క పని. నా వార్డు అంటే అంత లెక్కలేని తనమా మీకు? 7వ వార్డు అంటే ఏం చేశారో చెప్పండి.
అన్ని వార్డులు అవే జరిగాయండి.
ఏమీ చేయలేకుండా నేనెందుకు కౌన్సిలర్గా చెప్పండి. నేను అడిగేది న్యాయమా కాదా? నేను అడిగేది ధర్మమా కాదా? చెప్పండి ఒకసారి. మీరు ఎన్నిసార్లు ఎంతమంది కమిషనర్ల ముందు నా గోడు ఎలా పోసుకునేది నేను? నా వార్డు ప్రజలంటే అంత చేతానా మీకు? అంత లెక్కలేని తనమా? నాకు 2 సెగ్మెంట్లు ఉన్నాయి, కోళ్ళ ఫారం ఒకటి, ఎన్టీఆర్ కాలనీ ఒకటి. ఎన్నిసార్లు నేను సంయమనం పాటించేది, ఎన్నిసార్లు ఓపికగా ఉండేది?
మేడం మధ్యలో ఇచ్చినప్పుడు నేను కూడా అర్జెంట్ పని ఉండదు, నాకు కూడా అర్జెంట్ పోవాలి, నాకు ఇప్పుడు నేను పోయింది.
మాట్లాడండి, మీ సమస్యల గురించి కూడా మీరు మాట్లాడండి అయ్యా.
ఈ అది నేను మధ్యలో అడ్డం లేదు.
నేను మాట్లాడేటప్పుడు కూర్చో, సగం కూర్చో.
నువ్వు మాట్లాడబాక, నువ్వు అసలు నువ్వు మాట్లాడే అర్హత లేదు నీకు.
నేను మాట్లాడేటప్పుడు మీరేం మాట్లాడతారు?
చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, దయచేసి మీరు
నువ్వు అసలు మాట్లాడే అర్హత లేదు నీకు. అర్థమవుతుందా?
నీకు
కూర్చోండి.
మధ్యలో ఈ మాట మేడం, నేను కూడా అర్జెంట్ పోవాలి ఇప్పుడు, నాకు కూడా ఇంటికి పోవాలా?
అవకాశం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు, నువ్వు వార్డు గురించి. నేను మాట్లాడేటప్పుడు నువ్వేం మాట్లాడు, కూర్చోవా
కొంచెం మధ్యలో ఈ మాకు లైన్ మాకు మాట్లాడు చేతగా మాట్లాడు బాగా మాట్లాడు, చేతగా మాట మాట్లాడు.
25th ward, 25th ward నుంచి
చెప్పండి మేడం. మేడం నేను వదలను, చెప్పండి.
మధ్యలో ఈ మాకు మేడం, నేను కూడా ఊరికి పోతాను, అర్జెంట్గా పోతాను మాకి.
నా వార్డుకి మీరేం చేసినారో చెప్పండి.
మీకు దానికి సంబంధించిన లిస్ట్, మీకు దానికి సంబంధించిన లిస్ట్ వస్తుంది.
నా వార్డుకి మీరేం చేసినారో చెప్పండి.
మీరు కాసేపు కూర్చోండి, స్టార్ట్ చేస్తారు.
మీరు నాకేం చేయలే, మీరు సమాధానం చెప్పకపోతే నేను వాకౌట్ చేస్తా.
మీరు మళ్ళీ మాట్లాడండి, మళ్ళీ మీ రౌండ్ ఖచ్చితంగా చేసేయండి,
మీరు నాకు కరెక్ట్ సమాధానం చెప్పకపోతే నేను వాకౌట్ చేస్తా.
ఇబ్బంది లేదు, చేసేయండి, కానీ కూర్చోండి. 25th ward
కూర్చోమ్మా, నాకు సమాధానం కావాలి, లేకపోతే వాకౌట్ చేసి వెళ్ళిపోతా.
చేసి వెళ్ళండి, బయలుదేరండి మీరు.
నేను కూర్చోను.
మీరు
కూర్చో,
మాట్లాడ కూర్చోటాం ఏమని ఉద్దేశమా?
కూర్చో.
ప్రతి ఒక్కరు కూర్చో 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 ఏమి ఏమి నువ్వు మాట్లాడేది?
నేను మాట్లాడేటప్పుడు మీరేంది కౌన్సిల్ చేయరు? నేను మాట్లాడుతున్నా.
పార్టీ పక్షాలు లేకుండా మాట్లాడి నీ పని చెప్పావు.
సమస్య మాది, సమస్య మాది.
నువ్వు అధికార
నీకేం సమస్య? నీకేం సంబంధం? కూర్చో. నీ సమస్య నువ్వు మాట్లాడుకో.
మైక్ మైక్ మైక్
నీ సమస్య నువ్వు మాట్లాడుకోవా.
ఏ సమస్యలు మాట్లాడు నువ్వు?
నేను అంటే నీకేంది మధ్యలో?
నేను అధికార పక్షం, నేను అధికార పక్షం ఎక్కడ అధికార పక్షం నువ్వు?
నీకేంది మధ్యలో?
ఎక్కడ నువ్వు?
కూర్చోట.
ఏ పార్టీ నుంచి వచ్చావు నువ్వు?
మీరు చెప్పండి మేడం గారు, మేడం గారు, మేడం గారు మీరు చెప్పండి.
అదే పార్టీ ఇదే పార్టీ మాట్లాడుతున్నావు. పార్టీ విషయమా? నా పార్టీ ఉంది, పార్టీ
మేడం గారు మీరు చెప్పండి.
నువ్వు ఆయన మాట్లాడుకో మేడం, నువ్వు అందరూ బయట కూర్చున్నా కదా, మాట్లాడుకో.
చంద్రశేఖర్ రెడ్డి గారు ఖచ్చితంగా మాట్లాడతారు.
ఆయన మైక్ తీసుకుని ముందు ఆ మైక్ తీసుకుని ఆయన్ని అట్టలంతా మాట్లాడతాడు.
ఇదిగో తీసుకోండి మైక్.
మీకు అవకాశం ఇవ్వండి, మాట్లాడదాం. మీ వార్డు గురించి ప్రత్యేకంగా మాట్లాడదాం, కూర్చోండి.
పట్టుకోండి, మైక్ పట్టుకోండి. నేను వాకౌట్ చేసి వెళ్ళిపోతాను. నిరసన తెలియజేస్తున్నాను. ఒక్క సమస్య నా వారు తీర్చినారు, అందుకే నిరసనగా వాకౌట్ చేసి వెళ్ళిపోతుంది.
సమావేశానికి విచ్చేసిన చైర్మన్ గారికి.
నిదానంగా రండి, నిదానం. నువ్వు రా. సార్, ఒక్క నిమిషం సార్. చెప్పండి సార్, వాకౌట్ చేసి.
మీ అందరికీ తెలుసు నా ఆవేదన. 7వ వార్డుకి నేనేం చేయలేకపోతాను. గతంలో ఉన్నటువంటి కమిషనర్, ప్రస్తుతం ఉన్నటువంటి చైర్పర్సన్ గారు నా ఆవేదన వెలిపుచ్చుకున్నాను. 3.5 సంవత్సరాలుగా నేను 10 పాయింట్లు పెట్టినా. ఆ 10 పాయింట్లు నా వార్డు సమస్యలు. ఆ సమస్యల్లో ఒక్క పాయింట్, ఒక్క సమస్య కూడా సాల్వ్ చేయలే. ఇంకా నేనెందుకు? నాకు ఇంకొక 12 నెలలు 14 నెలల్లో టైము. ఈ 14 నెలలు కూడా నేను అసలు కౌన్సిలర్గా నేను ఎందుకు ఉంటున్నానా నా ఆవేదన నాకుంది. నా వార్డు ప్రజలకు ఒక్క పని నేను చేయలేకపోయాను. నేనెందుకు కౌన్సిలర్గా? ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను మాట్లాడితే సమాధానం లేదు, సమాధానం చెప్పనీయడం లేదు. మిగిలిన సభ్యులు, అధికార పార్టీ మాది, అధికార పార్టీలో ఉండి కూడా నేను సమస్యలను దృష్టికి తెచ్చినప్పుడు సాల్వ్ చేయలేక.
ఇంకెందుకు ఆవేదనతో, బాధతో నేను వెళ్ళిపోతాను, వాకౌట్ చేసి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో నాకు న్యాయం జరగకపోతే రిజైన్ చేసేస్తాను. ఓకే.